Welcome to Saranya T V. పట్టణంలో సుబ్బయ్య తోట మస్తాన్ దర్గా వద్ద బ్యాడ్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక పందిరి వేశారు. ఈ సందర్భంగా bad boys friends circle youth సభ్యులు మాట్లాడుతూ ముందుగా చిలకలూరుపేట నియోజకవర్గం ప్రజలందరికీ bad boys friends circle youth తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుబ్బయ్య తోట మస్తాన్ దర్గా వద్ద పంతొమ్మిదవ వినాయక చవితి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మొదటి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయని ఆయన అన్నారు. తదనంతరం యథావిధిగా మిగిలిన మూడు రోజులు పూజా కార్యక్రమాలు పూలతో, పండ్లతో, పూల దండలతో, ప్రసాదాలతో రోజుకో విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. వినాయక చవితి సందర్భంగా నాలుగు రోజులు మహిళలకు, బాలబాలికలకు, యువకులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయని ఆయన తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మహిళలకు మ్యూజికల్ చైర్స్, ముగ్గుల పోటీలు, బాలబాలికలకు హౌసింగ్ గేమ్స్, యువకులకు డాన్స్, బేబీ డాన్స్ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. మరియు ముఖ్యంగా వినాయక నిమజ్జన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా ఉంటుందని తెలంగాణ రాష్ట్రం నుంచి తీన్మార్, స్థానికంగా డీజే, తప్పెట్లు, వేషధారణల విద్యుత్ దీపాల కాంతులతో చిలకలూరిపేట పట్టణ ముఖ్య సెంటర్లు Narasaraopet centre, Chowtra centre, Kalamandir centre, Purushottampatnam, అడ్డ రోడ్లో సెంటర్ల మీదుగా ఊరేగింపుగా మళ్లీ మన సుబ్బయ్య తోటలోకి వస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టంగా ఉట్టుకొట్టే కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు. నిమజ్జన కార్యక్రమం పూర్తయిన పదహారవ రోజు మహా అన్నదాన కార్యక్రమం దాదాపు ఐదు వేల మందికి ఉంటుందని, ఈ అన్నదాన కార్యక్రమం పంచభక్ష పరమాన్నంలా ఉంటుందని ఆయన తెలిపారు. చిలకలూరిపేట ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వినాయకుడి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో bad boys friend circle youth సభ్యులు కంచర్ల వెంకట్, కంచర్ల సాయి శ్రీను, తోట ఫణి, కంచర్ల హర్ష, గ్రంథి నాగేశ్వరరావు, మండాది ఫణి, మేకపోతుల నాగేశ్వరరావు, జల్లెడగని, గుడిపల్లి మధు, సతీష్, పూసల సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండు ఐసిఐసిఐ బ్యాంక్ హరీష్ గారు. ఐసిఐసిఐ ఐసిఐసిఐ బ్యాంక్ ఐసిఐసిఐ
పంతొమ్మిదవ
ఇరవై రెండు ఐసిఐసిఐ బ్యాంక్
ఇక్కడ లడ్డు పాడినా ఏది చేసినా కూడా అందరికీ మంచి జరిగింది. అందుకే ఎక్కడ నుంచి
ఇరవై మూడు గారు ఇరవై మూడు ఇరవై రెండు ఐసిఐసిఐ బ్యాంక్ హరీష్ గారు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఐసిఐసిఐ బ్యాంక్ హరీష్ గారు ఇరవై రెండు ఒకటోసారి ఒకటోసారి
పాట పాడతారు, అందుకే అందరూ ఆరో రోజు నిమజ్జనం
ఆస్వాదించి మిమ్మల్ని అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో చూపించి మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాం.
చేస్తారు.
ఇరవై రెండు ఎనిమిది కేజీల లడ్డు ఐసిఐసిఐ బ్యాంక్ హరీష్ గారు ఒకటోసారి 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 అవినాశిగా ఉన్నాయని కూడా రమయ్య శివ రావాలి, రమయ్య శివ రావాలి.
రోజు కార్యక్రమాలు ఏది ఏది పద్ధతిగానే చేస్తారు. ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ చేస్తారు.
కార్యక్రమంలో భాగంగా ఏమేమి కార్యక్రమం
సాంగ్స్ ఆడిస్తారు, లడ్డు ఆట పాడిస్తారు, డ్యాన్స్ ప్రోగ్రామ్ అవి చేస్తుంటారు.
పెరిగే రెండు రాయించారు
ఆ, పిల్లలకు తగ్గట్టుగా రకరకాలుగా అన్ని చేస్తూ ఉంటారు.
ఏ బాల్ తాగినా దేవుడు పాలు ఇచ్చేస్తాడు.
గేమ్స్ అవి పెడతారు, లైటింగ్స్ అన్ని మొత్తం అన్ని బాగుంటాయి.
ఓకే, ఐసిఐసిఐ బ్యాంక్ హరీష్ గారు ఇరవై రెండు వేలు ఒకటోసారి, రెండోసారి, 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 రెండో.
అంగరంగ వైభవంగా ఊరేగిస్తారు, చాలా మంది జనం వస్తారు, చాలా బాగా చేస్తారు. నా పేరు దామా కుమారి.
మనం సుబ్బయ్య తోట వీధిలో ఉన్నాము. సుబ్బయ్య తోటలో పంతొమ్మిదవ వినాయక చవితి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు నేలతాళాలతో, తీరు మాటలతో, లడ్డు వేలంపాటలతో పురవీధుల్లో వినాయక చవితి యొక్క ఉత్సవం ఘనంగా జరుగుతుంది.
ఓకే, దేవుడు పెట్టే చేతిలో
రెండు వందల మంది బ్యాడ్ బాయ్స్ కుర్రోళ్ళతో అంగరంగ వైభవంగా తీన్మార్లతో, మేళతాళాలతో చిలకలూరిపేట మొత్తం పుర వీధులలో ఊరేగింపు చేసుకుంటా నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తున్నారు.
కావాలి బాబు. మనకి వినాయకుడి చేతిలో ఉన్న లడ్డు ఎన్నిసార్లు లేనట్టు దాన్ని వినాయకుడు. కాబట్టి వినాయకుడి చేతిలో ఉన్న లడ్డు ఈ ఐదు కేజీల లడ్డు, వినాయకుడి చేతిలో ఉన్న లడ్డు దేవుడు ప్రతిరోజు తొండంతో అట్లా చేసి చూస్తూనే ఉన్నాడు.
ఒకటి చూసుకుంటే చిలకలూరిపేట పట్టణంలో కల్లా మొట్టమొదటి కూడినటువంటి వినాయక చవితి ఇవాళ మొదటి ప్లేస్ లో ఉందని చెప్పి చిలకలూరిపేట పట్టణంలోనే కాదు, గ్రామాల నుంచి కూడా ప్రజలు మన యొక్క సుబ్బయ్య తోట వీధిలోకి వచ్చి లడ్డు వేలంపాటలో పాల్గొనడం, పురవీధుల్లో వినాయక ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది.
కాబట్టి కాబట్టి దేవుడి పాట ఇరవై వేలు, ఇరవై వేలు వినాయకుడి చేతిలో లడ్డు ఇరవై వేలు.
మనం ఈ కార్యక్రమం చూస్తూనే ఉన్నాము. లడ్డు వేలంపాట కార్యక్రమం అంటే ఒక లడ్డు రెండు లడ్డు కాదు.
ఏ ఊరన్నా మీదే ఊరు? మన రాజమండ్రి. మరి ఐదు నిమిషాల్లో లడ్డు వేలం జరుగుతుంది. మొదటిగా మొదటిగా ముప్పై ఐదు కేజీల లడ్డు వేలం పాట జరుగుతుంది. ముప్పై ఐదు కేజీల లడ్డు వేలం పాట. లడ్డు పెడుతూ లడ్డు పెడుతూ.
తెలుపుకుంటూ ఈ రోజు ఐదో రోజు మన బ్యాడ్ బాయ్స్ తరఫున మన వినాయక నిమజ్జనం సందర్భంగా ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఊరు చిలకలూరిపేట సందర్భంగా చిలకలూరిపేట మొత్తం మీద ఇంత ఘనంగా ఏ రోజు ఎవరు చేసి ఉండరు. ఎన్నో ఎంత ఖర్చు పెట్టినా సరే మన బ్యాడ్ బాయ్స్ తోటలో వెనకాడకుండా కుర్రాళ్ళందరూ సహకరించి మనకి ఎంతో ఘనంగా ఈ వేడుక చేస్తూ ఉంటారు. వినాయకుడు అనగా ప్రతి ఒక్కరిలో ప్రతి ఇంటి ఇంటికి గుర్తొచ్చేది ఏంటంటే చదువు, విద్య అంటూ ధనం ఆరోగ్యం వస్తుంది. అట్లాంటిది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఊరు మొత్తంలో ఊరు మొత్తంలో లక్ష ఒకటో మెజార్టీ ఉండగా అట్లాంటిది ఈ ఒక్క వినాయక చవితి సందర్భంగా చిలకలూరిపేటలోనే ఒక లక్ష ఇరవై వేల మంది మన బొమ్మలోనే ఉంటారు. వేరే బొమ్మలు ఏ బొమ్మలో కనిపించరు. కావాలంటే మీరు గమనించాలనుకుంటున్నాం. ఈ పండుగలో వినాయక దినోత్సవం సందర్భంగా మన బొమ్మ నేను హైదరాబాద్ నుంచి రావడం జరుగుతుంది. బొమ్మకి రెండు లక్షల పైగా ఖర్చు అవుతుంది. మొత్తం ఖర్చు వచ్చేసి పది లక్షల దాకా అవుతుంది. ఈ ఖర్చుకి ఎవరిని సంపరించకుండా బ్యాడ్ బాయ్స్ వాళ్ళే వాళ్ళ చందాల ద్వారా మొత్తం పోగేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళకి ఇది పంతొమ్మిది వార్షికోత్సవం సందర్భంగా పంతొమ్మిది ఏడు సంవత్సరాలు జరుగుతుంది. అలాంటిది ఇలాంటి ఇలాంటి సందర్భాన్ని ఘనమైన జరుగుతున్న ఒక కమిటీ వాయులకి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇన్ని విశేషం చేసిన ఇలాంటి విశేష ఇలాంటి కార్యక్రమాలు చేసిన మన మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.